నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ధ్యానయోగము, జ్ఞానయోగము. ధ్యానయోగం అనగానేమి, జ్ఞాన విచారణ అనగానేమి, ఉపాసనలనగా ఏవి అన్నటువంటి అంశములపైన ఈనాడు మనం ప్రస్తావన చేసుకుందాం. మనకు ధ్యానము అనేటప్పటికీ మనకు గుర్తొచ్చేది హఠయోగమే. హఠయోగములో ధ్యానమే. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి ఇవే మనకు గుర్తుకొస్తాయి. హఠయోగములో ధ్యానమేనని అందరము భ్రమించే అవకాశం ఉన్నది. పతంజలి యోగ సూత్రములలో చెప్పబడినటువంటి ధ్యానమే అనుకుంటాం మనం. గీతాచార్యుడు భగవద్గీతలో చెప్పిన ధ్యానము అధ్యాత్మయోగం. 6వ అధ్యాయములో ఆత్మ సంయమన యోగంలో చెప్పినటువంటి ధ్యానము, కఠోపనిషత్తులో చెప్పినటువంటి ధ్యానము అవి ధ్యానం కాదు, అధ్యాత్మ యోగం. అంటే ఇక భగవద్గీతలో మనకు గీతాభాష్యములో శంకరులు వారు ప్రతిపాదన చేశారు ధ్యానయోగాన్ని ధారణ యోగం అని కూడా అన్నారు. అయితే జ్ఞానము, ధ్యానము, ఉపాసన అనేటువంటి అంశములపైన ఈనాడు మనం మనకు తెలిసినంతలో ప్రస్తావన చేద్దాం. ధ్యానము అనేటువంటిది హఠయోగ పరంగా ఉంది.
జ్ఞానపరంగా ధ్యానయోగం ఉన్నది. భగవద్గీతలో చెప్పినటువంటి అంశము, భగవద్గీతలో చెప్పబడినటువంటి ధ్యానయోగము జ్ఞానపరమైనటువంటిది. ఆత్మను పరమాత్మగా సూక్ష్మంగా గుర్తించి బ్రహ్మమాత్రుడై మిగిలిపోవడమే ధ్యానం. ఇక హఠయోగములో చెప్పారు కదా ధ్యానము. ఆ ధ్యానం ఎలా ఉంటుంది అంటే మూలాధారము, స్వాధిష్టానము, మణిపూర్వకము, అనాహతము, విశుద్ధము, ఆగ్నేయము, సహస్రారము అనేటువంటి షట్చక్రముల మీద దృష్టిని నిలపడం అంటారు. నిలపడం అనేటువంటి ప్రక్రియ చెప్తారు. హఠయోగులుగా ఉండేటువంటి వారు ధ్యానం చేసేటప్పుడు ఆ కుండలిని పైన, ఆ మూలాధారం పైన దృష్టిని ఉంచమంటాది హఠయోగ శాస్త్రాలు. అదే జ్ఞాన విచారణలో మనకు ఏం చెప్తారంటే ఆత్మను పరమాత్మగా గుర్తించడమే. ఇక నువ్వు ఏం చేస్తున్నా, లౌకిక విషయాలలో ఉన్నా కూడా ఆ స్వరూపాన్ని గుర్తించడం, వస్తు నిర్దేశం అంటే ఫలానా అనేటువంటిది ఈ సద్గురువుల ద్వారా విషయాన్ని గుర్తించి శ్రవణమననాదులు చేసుకొని తన స్వరూపాన్ని గుర్తించి స్వరూపమాత్రుడై మిగిలిపోవడం. ఇంకా ప్రత్యేకంగా కూర్చొని ధ్యానం అంటూ చేయరు. స్వస్వరూపానుసంధానము ధ్యానం అనిపించుకోదు, జ్ఞానమే. అక్కడ చెప్పబడినటువంటి అంశం ఏమిటంటే స్వస్వరూపానుసంధానం. అది కూర్చొని కానీ లేదా బహుజన మధ్యములో ఉండి కానీ లౌకిక విషయాలలో కానీ తన స్వరూపాన్ని తాను గుర్తించడమే స్వస్వరూపానుసంధానం. ప్రాథమిక దశలో ఏకాంతంగా దర్భాసనం వేసుకొని ప్రశాంతంగా తెల్లటి వస్త్రాన్ని పరుచుకొని సుఖాసనములో ప్రతి ఆలోచనకు సాక్షిగా ఉండడం, సంకల్ప వికల్పాలకు సాక్షిగా ఉండడం, సుఖంగా కూర్చొని ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించడం, సాక్షి మాత్రుడై ఉండడమే ప్రారంభంలో ధ్యానం అని చెప్తారు. అలా ఏకాంతంలో కూర్చొని అభ్యాసం చేస్తూ చేస్తూ బహుజన మధ్యములో కూడా స్వరూపాన్ని గుర్తించి స్వరూప విస్మరణ లేకుండా ఏం చేస్తున్నా కూడా ఆ మరుపు లేకుండా మూలాన్ని గుర్తించి ఇక నీవు చేయవలసిన కర్త ఉండడు. ఇంకా తన స్వరూపం ఇప్పుడు ధ్యానం చేసే దేని కొరకు? ఆత్మస్వరూపాన్ని గుర్తించడం కొరకు. ఆత్మయే నేననేటువంటి అనుభవం కలిగిన తర్వాత ధ్యానం అనే ప్రక్రియ ఉండదు, ఇక జ్ఞానమే. ధ్యానము ధ్యేయాకార స్థితి అయి ధ్యేయైక స్థితి అయి మారిపోవడమే. ధ్యాత, ధ్యానము, ధ్యేయము అనే మూడు అంశాలు ఉంటాయి. త్రిపుటి ఉంటుంది. త్రిపుటి సంపుటీకృతం కావడం, ఏకమవ్వడం.
మనం ఒకవేళ ధ్యానం చేయాలనుకున్నప్పుడు కూర్చుంటే కూర్చున్న వెంటనే మనకు ఆ స్వరూపం మాత్రమే మిగిలిపోతాం. ధ్యేయైక స్థితిలో ఉండడమే నిజమైనటువంటి ధ్యానము, స్వరూపాన్ని గుర్తించడమే నిజమైన జ్ఞానం. ధ్యానాన్ని చేసే ప్రక్రియ ఉంటుంది మానసికంగా, జ్ఞానములో ప్రక్రియ ఉండదు, ఏ ఆలోచన ఉండదు. మనసును కూడా బ్రహ్మాకారముగా మార్చుకోవడమే. ఒక మనసేమిటి, బుద్ధి ఏమిటి, చిత్తమేమిటి, సర్వము బ్రహ్మమయముగా చూడడమే జ్ఞానములో ఉన్న అంశం. కాబట్టి ధ్యానము అనేటువంటిది కదలకుండా కూర్చొని పలానా టైము, పలానా ఇన్ని గంటలకు లేవాలి అనేటువంటి కాల పరిమితి ఉంటుంది. మరి జ్ఞాన విచారణలో కాల పరిమితి ఉండదు. దేశమాన కాలాలకు అతీతంగా ఉన్నటువంటి స్వరూపాన్ని ఎప్పుడు ఎల్లవేళల ఎందును తాను బ్రహ్మము తప్ప రెండోది కాదని చెప్పి ఆరూఢ జ్ఞాన సిద్ధిని పొందడమే ధ్యానయోగము వేరు, జ్ఞాన విచారణ వేరు. ఉపాసనలో అనగా ఏమిటంటే శాస్త్రములో చెప్పినటువంటి పలు అంశముల పైన మానసికంగా మనసులో భావించడం. ఇక శంకరులు వారు ఏమంటారంటే యథార్థమైన వస్తు స్వరూపాన్ని గుర్తించడమే. వస్తు స్వరూపాన్ని గుర్తించి బ్రహ్మమాత్రుడై మిగిలిపోవడమే. ఇక్కడ జ్ఞానమే, జ్ఞాన విచారణలో జ్ఞానస్వరూపుడై మిగిలిపోవడమే. అందుకనే జ్ఞాననిష్ట అంటారు దాన్ని. నిధిధ్యాసన అంటారు. మనకు కఠోపనిషత్తులో యమధర్మరాజు కూడా నచికేతునికి బోధించేటప్పుడు నిధిధ్యాసన అనగా జ్ఞాననిష్టే. పరానిష్ట అని కూడా చెప్తాడు. పరానిష్ట అంటే కడపటి నిష్ట అని కూడా. కడపటి నిష్ట అంటే ఏమిటి అంటే ఉన్నది బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదు, అది తానేనని గుర్తించడమే అన్నిటికంటే గొప్ప విచారణ. అది జ్ఞాననిష్ట. పరానిష్ట అంటే ఉన్నది పరిపూర్ణ బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదని శ్రవణ మననాదుల చేత నిర్ణయించడం. ఆ విధముగా మనము తెలుసుకోవాలి. సద్గురువుల ద్వారా మనం అంశాన్ని బాగా శ్రవణ మననాదులు చేసుకోవాలి. ధ్యానం ఎలా చేయాలి, జపం ఎలా చేయాలి, పూజలు ఎలా చేయాలి, ప్రార్థనలు ఎలా చేయాలి అనేటువంటి మనకు విచారణ కావాలి. మనకు ఉపాసన అంటే తనకన్నా వేరుగా భగవంతుడున్నాడు, తనకన్నా అన్యముగా కైలాసములోనో వైకుంఠములోనో సత్యలోకములోనో ఎక్కడో ఉన్నాడని మానసికముగా ఆ మన ఇష్టదేవతను మనోపలకం పైన భావన చేయడము, ఆ దేవతను పదే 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 భావించడం అనేటువంటిది ఉపాసన అవుతుంది, మానసిక క్రియ.
జ్ఞాన విచారణలో జ్ఞాననిష్టలో క్రియ ఉండదు. కేవలము సాక్షి మాత్రుడై ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ అనేటువంటి మహావాక్యముల యొక్క అంతరార్థాన్ని, ఆంతర్యాన్ని గుర్తించి పరమాత్మ మాత్రుడై మిగిలిపోతాడు. స్వరూపనిష్టలో ఉండిపోతాడు. స్వరూపమాత్రుడై మిగిలిపోవడమే ఇందులో ఉన్న పరమార్థం. ఆత్మ సాక్షాత్కారము అనగా కూడా అర్థం ఏమిటి అంటే ఆత్మగా మిగిలిపోవడమే కానీ సాక్షాత్కారం అన్నది లేదు. సాక్షాత్కారము అంటే రెండు ఉండాలి మనకు, త్రిపుటి ఉండాలి, దర్శించేది, దర్శింపబడేది. కాబట్టి ధ్యాత, ధ్యానము, ధ్యేయం అనేటువంటి మూడు ఉండాలి, త్రిపుటి ఉండాలి. ఆత్మ సాక్షాత్కారం అనగా ఆత్మగా మిగిలిపోవడమే కానీ, పరబ్రహ్మ మాత్రముగా మిగిలిపోవడమే కానీ సాక్షాత్కారం అన్నది వేరుగా లేదు. అయితే ఆరంభ దశలో, సాధక దశలో అలా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ధ్యానమునకు జ్ఞానమునకు వ్యత్యాసం ఉన్నది. ధ్యానము జ్ఞానమునకు సాధనమే, ఉపాసన జ్ఞానమునకు సాధనమే కానీ పరమార్థం కాదు. పరమార్థం ఏమిటి అంటే శ్రవణ మననాదులు చేసుకొని స్వరూపమాత్రుడై మిగిలిపోవడమే నిజమైనటువంటి జ్ఞానం. అదే నిజమైనటువంటి తత్వం కూడా అదే. ఏ రోజుటికైనా మనం తెలుసుకోవలసిన అంశం కూడా పరమలక్ష్యము, పరమగమ్యము. నాలుగు మహావాక్యములు చెప్పినటువంటి ఆ పరిపూర్ణ బ్రహ్మము తానేనని చెప్పి సత్యాన్ని గుర్తించి సత్యస్వరూపమై మిగిలిపోవడం. సత్యము అనగా త్రికాలాబాధ్యము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలము, భూతకాలము మూటికి అతీతమై సర్వసాక్షి అయి దేశమాన కాలాలకు అతీతమై ఉండడమే సత్యస్వరూపం. అది తానే అన్నటువంటి అంశాన్ని ఏనాటికైనా మనం తెలుసుకొని ఇక అట్టి స్వస్వరూప అనుసంధానాన్ని, స్వస్వరూప జ్ఞానాన్ని తెలుసుకోవడం కొరకు నాలుగు యోగాలు వచ్చాయి. మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము. రాజయోగము అనగా ఏమిటి అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలతో సోహం మంత్రాన్ని జపించడమే రాజయోగం. ఇక స్వామి వివేకానంద ఏమంటారంటే రాజయోగము అనే గ్రంథములో 6 పాఠాలు రచించాడు స్వామివారు వివేకానంద. మనస్సుతో ఆత్మానాత్మ విచారణ చేయడమే ఇది అత్యంత సూక్ష్మబుద్ధి గలవారికి మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఎక్కువ మనస్సుతో విచారించడం ఉంటుంది, బుద్ధితో నిర్ణయించడము ఉంటుంది. కాబట్టి రాజయోగము అనగా ఇక మనకు హఠయోగంలో కూడా చెప్తారు, రాజయోగానికి నిర్వచనం ఏమిటంటే కేచరి, భూచరి, మధ్యమ, సన్ముఖి, శాంభవి. ఈ శాంభవి ముద్రలో కన్ను ఆర్చకుండా, కనురెప్పపాటును వాల్చకుండా, కనురెప్పను ఆర్చకుండా అంటే తదేక దృష్టితో చూస్తూ ఉండడమే రాజయోగం అని కూడా, ఆ శాంభవి ముద్రలో ఉండడమే రాజయోగం అని కూడా చెప్తూ ఉన్నారు. అయితే యోగపరంగా చెప్పేటువంటి విషయాలే. కానీ స్వామి వివేకానంద ఏమంటారంటే, మనసుతో విచారణ చేసి ఆ పరిపూర్ణ బ్రహ్మమాత్రుడై మిగిలిపోవడమేనని చెప్పి రాజయోగానికి అనేక మంది అనేక రకాలుగా నిర్వచనాన్ని ఇచ్చారు. హఠయోగము, మంత్రయోగము, లయయోగము, రాజయోగము. ఈ రాజయోగము అనగా ఏమిటి అంటే, చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవారి దగ్గరకు రాచబాట వలె అందరూ ప్రయాణం చేయగలిగేటువంటి అంశము, అందరూ చేయగలరు. ఏది? ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలతో సోహం మంత్రం అనేటువంటిది సద్గురువుల ద్వారా తెలుసుకొని ఆ ప్రక్రియను ఆరోహణ అవరోహణ చేసేటువంటి విధానాన్ని గురువుల ద్వారా తెలుసుకొని అందరూ కూడా సుఖంగా ఆచరించగలిగేటువంటి యోగం రాజయోగం. ఈ రాజయోగం జ్ఞానపరంగానూ ఉన్నది, యోగపరంగానూ ఉన్నది, మనం తెలుసుకోవాలి. కాబట్టి దృష్టిని భ్రూమధ్యమును నిలిపి తదేకంగా చూడమంటారు ఆగ్నేయ చక్రములో. అది కూడా రాజయోగమే అంటున్నారు. పద్మాసనం వేసుకొని రెండు చేతులను చిన్ముద్రాకారాన్ని ధరించి కన్ను ఆర్చకుండా అలా చూస్తూ శాంభవి ముద్రలో ఉండడం కూడా రాజయోగమేనని చెప్పి చెప్తా ఉంటారు. కాబట్టి ఇవన్నీ ఉపాసనలే. ఉప అంటే దగ్గర, ఎవరికి దగ్గర? పరమాత్మకు దగ్గరగానే ఒక అర్థం ఉంది. గురువుకు దగ్గరగా, ఉపాసన అంటే గురువుకు సమీపముగా కూర్చొని ఆత్మానాత్మ విచారణ చేసేటువంటి విధానానికి కూడా సమీపమున అంటున్నారు. ఉప అంటే దగ్గర అని, దగ్గర అంటే పరమాత్మకు దగ్గరని. ఆ పరమాత్మకు దగ్గరగా చేరాలి అంటే గురువుకు సమీపముగా ఉండి పరమాత్మ అంశాన్ని సద్గురువు ద్వారా తెలుసుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా యోగపరంగానూ జ్ఞానపరంగానూ మన భారతీయ సనాతన ఋషులు చక్కటి నిర్వచనాన్ని అందజేశారు సమాజానికి. యోగశాస్త్రములన్నీ కూడా ప్రాణాయామం చేయమంటాయి. అతి ముఖ్యమైనటువంటి సాధనం ఏమిటి అంటే ప్రాణాయామమే హఠయోగాల్లో చెప్పబడినది. కఠినతరమైనటువంటి ఆసనములు, వస్త్రదవితి, నేతి దవితి ఇలాంటివన్నీ కూడా కాయకల్ప సిద్ధి చేసుకొని శరీరాన్ని దృఢంగా పెట్టుకొని వజ్రతుల్యంగా శరీరాన్ని తయారు చేసుకొని ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు సనాతన కాలం నుండి కూడా. సూక్ష్మములో మోక్షము అన్నట్టుగా ఆత్మ అంటేనేమి, పరమాత్మ అంటేనేమి, జీవుడంటేనేమి, దేవుడంటేనేమి, జగత్ అంటేనేమి, ఈశ్వరుడంటేనేమి అనేటువంటి అంశాలన్నీ విచారణలో వస్తాయి. విచారణ చేయగలిగితే చాలు. అన్నిటికంటే శ్రేష్టమైనటువంటి పద్ధతి ఏమిటి అంటే అది ఆత్మానాత్మ విచారణే. అందుకనే భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు తమ దగ్గరకు వచ్చినటువంటి శిష్యులందరికీ, భక్తులందరికీ కూడా ప్రాణాయామం చెప్పలేదు, ధ్యానం చెప్పలేదు, యోగం చెప్పలేదు, నీవెవరో తెలుసుకోమన్నాడు. నేననేటువంటి చైతన్యం ఉంటేనే కదా ధ్యానం చేస్తున్నాము, యోగం చేస్తున్నాము, జపం చేస్తున్నాము, ఏ కార్యాచరణ అయినా చేయగలుగుతున్నాం. ఈ నేననేటువంటి అంశం, నేనంటే శరీరం కాదు. అందరము సహజంగా అజ్ఞాన దశలో నేను అంటే శరీరమనే అనుకుంటాం. అక్కడే అధ్యాస జరుగున్నది. చైతన్యాన్ని జడంగాను, జడాన్ని చైతన్యంగా అధ్యాస జరిగి ఉన్నది మనకు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే జడాన్ని జడంగాను చైతన్యాన్ని చైతన్యంగాను గుర్తించేటువంటి సామర్థ్యము సద్గురువుల ద్వారా శ్రవణ మననాదులు చేస్తే వచ్చేస్తుంది. మనమై మనం ఎంత ప్రయత్నం చేసినా అంత సులభం కాదు. అందుకనే గురువు లేని విద్య గుడ్డు విద్య అంటారు. మరి గురువు లేకుండా కూడా బ్రహ్మ విద్యను అనుభవానికి తెచ్చుకొని మోక్షం పొందారు కదా అనవచ్చు. అలాంటి వాళ్ళు ఎక్కడో కారణజన్మలు మాత్రమే, కొంతమంది మాత్రమే మనకు శాస్త్రంలో కనపడతారు. అందరికీ సాధ్యం కాదు. వాళ్ళు పూర్వజన్మలోనైనా గురువు సేవ చేసి ఉండాలి. కాబట్టి గురువు అనుగ్రహం లేకుండా, గురువు అంటేనేమి భగవంతుడనే, ఇంకెవరో కాదు. ఈ శ్లోకంలో చెప్పబడింది గురుగీతలో గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు అంటే మానవ మాత్రుడు కాదు. గురువు అంటే సాక్షాత్ పరబ్రహ్మమనే శృతులు, స్మృతులు, పురాణములు, ఇతిహాసములు అన్నీ కూడా గురువు అంటే సాక్షాత్తు భగవంతుడనే చెప్తూ ఉన్నవి, సాక్షాత్తు పరబ్రహ్మమనే చెప్తా ఉండాలి. కాబట్టి గురు సన్నిధిని, గురువు ద్వారా మనము తెలుసుకున్న విద్యే నిజమైనటువంటి విద్య. గురువు దగ్గర లేకుండా మనం శాస్త్రం చదివినా, పూజలు చేసినా, వ్రతాలు చేసినా అంత ఫలితాన్ని ఇవ్వవు. ఎందుకంటే సొంతంగా సాధనలు చేసినటువంటి వారికి కొద్దిపాటి అహం ఉంటుంది. గురువు దగ్గర సేవ చేసేటువంటి వారికి అహంకారం పోతుంది. గురువుకు నమస్కారం చేయడము, గురువుకు సేవ చేయడము, గురువు చెప్పిన కార్యాలన్నీ వినడము, గురువు పలానా విధంగా నేర్చుకోండి, పలానా విధంగా ఉండమని గురుబోధ చేసేటప్పుడు సంస్కారవంతులు అవుతారు. సంస్కారవంతునికి అజ్ఞానం ఉండదు, అహంకారం ఉండదు. స్వయంగా వేదాధ్యయనం చేయడం కానీ, ఏదైనా మంచి వేదాంత గ్రంథాలు చదవడం కానీ, అవి అహం పోకుండానే వేదాంతం వచ్చినట్టు అనిపిస్తుంది మనకు.
గురుధర్మాలు తెలియవు. గురుధర్మాలు తెలియనటువంటి వారికి వేదాంతం ఎంత ఉన్నా ప్రయోజనం లేదు. బ్రహ్మ విద్య ఉన్నందుకు అహంకార రహితంగా ఉండటమే. కాబట్టి సద్గుణములతో కలిసి ఆత్మజ్ఞానం వస్తుంది మనం గురువుకు సేవ చేసినట్లయితే. అదే మనం స్వయంగా గ్రంథాలు చదివి పురాణాలు విని చేసినట్లయితే సద్గుణాలు అనేటివి అలవడకుండానే ఆత్మజ్ఞానం వచ్చినట్టు మనకు అనిపిస్తుంది. సందర్భం వచ్చినప్పుడు మన నుండి కొన్ని కొన్ని దుర్గుణాలు వ్యక్తమవుతూ ఉంటాయి. ఇంకా మనం పరిపక్వత కాలేదని కాలక్రమేపీ మనకు మనమే ఎవరూ చెప్పకుండానే మనకు అర్థమవుతుంది. శాంతి శమదమాది సద్గుణాలు అలబడతాయి సద్గురువు దగ్గర సేవ చేస్తూ. అక్కడ బ్రహ్మజ్ఞానం కానీ శ్రవణ మననాదులు చేసినట్లయితే సద్గుణములతో పాటు బ్రహ్మజ్ఞానం వచ్చే అవకాశం ఉంది. స్వయంగా మనం అధ్యయనం చేసినట్లయితే గురువు యొక్క ధర్మాలు తెలియవు. గురుధర్మాలు తెలియకుండా మనకు ఆత్మజ్ఞానం వచ్చిందని అనుకుంటాము. కొన్ని కొన్ని సందర్భాలలో మనకు అశాంతి ఏర్పడుతూ ఉంటుంది. మనలో ప్రేమ, దయ, కరుణ అనే సద్గుణాలు అనేటివి గురువు ద్వారానే మనకు సంక్రమించాలి. గురువు నేర్పాలి. ఎప్పుడు ఏ టైంలో ఏం చేయాలి, దానం ఎలా చేయాలి, ధర్మం ఎలా చేయాలి, యజ్ఞయాగాదులు ఎలా చేయాలి, సత్కర్మలు ఎలా ఆచరించాలి, తీర్థయాత్రలు ఎలా వెళ్ళాలి, మనిషిని మనిషి ఎలా గౌరవించాలి అని నైతిక విలువలు అనేటివి గురువు ద్వారానే మనకు తెలియాలి. అందుకని నాలుగు విధములైన శుశ్రూష చేసింది. భావ శుశ్రూష, స్థాన శుశ్రూష, అంగ శుశ్రూష, ఆత్మ శుశ్రూష అని నాలుగు విధములైనటువంటి సేవలు, శుశ్రూషలు చెప్పింది శాస్త్రం. కాబట్టి మనం ఆత్మానాత్మ విచారణ అనేటువంటిది బహుజన్మల సుకృత ఫల విశేషం వలన మనకు ప్రాప్తిస్తుంది. ఈ జన్మలో మనకు పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవాలి అనే జిజ్ఞాస కలిగింది అంటే పూర్వజన్మలో మనం చేసుకున్న సంస్కారాల వల్లనే ఆత్మానాత్మ విచారణ చేసే సామర్థ్యం మనకు అబ్బుతుంది. కాబట్టి ఆత్మానాత్మ విచారణ చేసే సామర్థ్యానికి మనం వచ్చాము అంటే గత జన్మల్లో ఎన్నో సేవలు, ఎన్నో సత్కర్మలు ఆచరించామనే మనకెవరికి ఎవరు చెప్పకుండానే మనసు అంతర్ముఖం అవుతూ ఉంటుంది. కొందరికి లోక విషయములందు మనసు విరక్తి కలుగుతూ ఉంటుంది. ఎప్పుడూ ఏకాంతంగా ఉండాలని, మితంగా మాట్లాడాలని, సాత్విక ఆహారం తీసుకోవాలని, సజ్జన సాంగత్యం చేయాలని, మంచి దేవుని విషయాలు వినాలని బుద్ధి పుట్టింది అంటే అది ఈ జన్మది కాదు. ఎన్నో జన్మల సంస్కారం వలనే మనకు అటువైపు మనసు లాగుతూ ఉన్నది. ధ్యానములో నాకు మనసు నిలవలేదు, మీరు చెప్పేది నాకు అర్థం కాలేదు అంటే అయిపోయింది ఇంక అక్కడికి. ఏమిటి? మనసు మనోపరిపక్వత కాలేదనే. గురువులు శాస్త్రములు ఎంత బోధించినప్పటికి కూడా మనోపరిపక్వత లేనటువంటి వారికి, సూక్ష్మబుద్ధి లేనటువంటి వారికి తలనొప్పిగా ఉంటుంది, అర్థం కాదు. అలాంటి వారికి మనం ఏం చెప్పాలి అంటే ధ్యానం చేసుకోమనాలి, యోగం చేసుకోమనాలి, జపము, పూజలు, ప్రార్థనలు చేసుకొని ఆ మనసులో ఉన్నటువంటి మాలిన్యాన్ని కడిగి వేసుకోవాలి. మనసు నిశ్చలంగా ప్రశాంతముగా ఏమి చేస్తున్నప్పటికీ కూడా నిర్మలముగా ఉండేటువంటి వారికి మనోపరిపక్వత అయిందనే మనం గమనించాలి. అటువంటి వారికి పూర్వజన్మ సంస్కారాలు ఉన్నాయని మనం గుర్తించాలి. కాబట్టి ఎవరూ చెప్పనక్కర్లేదు మనకు, ధ్యానంలో మన మనసు ప్రశాంతముగా ఉందా, ఆల్ రైట్, అలాగే ముందుకు వెళ్ళిపోండి. మంత్రజపం చేసేటప్పుడు మనసు చికాకు పడలేదా, అలాగే మనం ముందుకు సాగాలి. ఈ ఆధ్యాత్మిక జీవన విధానంలో ఆహార నియమం ఎంతైనా ఉన్నది. సాత్వికాహారము, సజ్జన సాంగత్యము, మితాహారము, న్యాయార్జితాహారము, దైవార్పిత ఆహారం ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా మనము సద్గుణాలను అలవర్చుకొని స్వస్వరూపానుసంధానము చెందడమే పరమలక్ష్యము, పరమగమ్యం కూడా ఇదే. సకల శాస్త్రముల యొక్క ఆంతర్యము కూడా జీవాత్మను పరమాత్మగా గుర్తించి ఈ జన్మలోనే జన్మరాహిత్యాన్ని పొందమనే మనకు మానవ జన్మ వచ్చినది. ఈ జన్మలోనే ఇంతటి సామర్థ్యము, ఇంతటి యోగ్యత ఒక్క మానవుడికే ఉన్నది. మానవుడు తెలుసుకోగలిగితే నరుడే నారాయణుడు, మానవుడే మాధవుడు. కాబట్టి ఈ సాధనలన్నీ కూడా ఓర్పుతో, నేర్పుతో, సహనముతో ఒక సద్గురువు దగ్గర కానీ, లేదా మనము బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే గురువుగా భావించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలా ధర్మజీవనము, సత్యజీవనము గడపగలిగితే గురువు లేకపోయినప్పటికి కూడా ఆ పరమాత్మయే గురు రూపముగా మనకు ఎప్పుడెప్పుడు అందవలసిన సందేశాలు, సందేహ నివృత్తి, సందేశము అందుతుంది మనకు, సందేహ నివృత్తి జరిగిపోతుంది. కాబట్టి మనము ఈ జన్మలోనే దైవ సాక్షాత్కార జ్ఞానాన్ని పొందాలి అంటే సత్ప్రవర్తనతో జీవితాన్ని గడపాలి, మంచి ఆహారం తీసుకోవాలి. ఉదయం 4 గంటలకే లేచి నామస్మరణ కానీ, ధ్యానం కానీ, యోగం కానీ, జపం కానీ ఏదో ఒకటి ఆచరించాలి. ఆచరించి జీవిత పరమార్థాన్ని గుర్తించాలి, పరమాత్మ స్వరూపుడై మిగిలిపోవాలి. హరి ఓం.